అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సో ముందుగా ఈరోజు టాపిక్ విషయానికి వస్తే, ఈరోజు నా టైం బాగాలేకో లేకపోతే ఒక వీడియో అనేది ప్లస్ ఒక ఇంటర్వ్యూ అనేది నాకు కంటపడింది అనమాట. సో ఆఫీస్కి వెళ్ళే టైంలో నేను ఆ ఇంటర్వ్యూ ఉంటా వెళ్ళాను అనమాట. ఆ ఇంటర్వ్యూ ఏంటంటే జాఫర్ గారి ఇంటర్వ్యూ నేను రెగ్యులర్గా ఫాలో అవుతానండి. ఆయన కొంచెం జెన్యున్గా ఉంటాయి ఇంటర్వ్యూస్ కూడా. సో జాఫర్ గారు రోజా వాళ్ళ కొడుకుని ఇంటర్వ్యూ చేశారు. మరి ఆయనకి వేరే ఇంటర్వ్యూలు దొరక చేశారు, మరి ఏమో తెలియదు కానీ వాళ్ళ కొడుకుని ఇంటర్వ్యూ చేశారు. సో దీంట్లో వాళ్ళ కొడుకు వచ్చేసి ఆర్కే రోజా గారి కొడుకు వచ్చేసి కౌశిక్ పేరు. సో అతను కొన్ని కొన్ని విషయాలు పంచుకున్నారనమాట. సో అంటే అతను నేను మీ ఏమేంటంటే నేను హీరో అవ్వాలనుకుంటున్నాను, ఇట్లా నాకు ప్రభాస్ గారు అంటే ఇష్టము, నాకు నాకు నేను స్టంట్స్ నేర్చుకున్నాను, డైలాగ్ డెలివరీస్ నేర్చుకున్నాను, అవి నేర్చుకుని ఈ నేర్చుకున్నాను అని చెప్పారు. అంతవరకు ఇంటర్వ్యూ అనేది బాగుంది. తర్వాత ఇంటర్వ్యూ అనేది నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంటర్వ్యూలో మనకి జాఫర్ గారు ఏం అడిగారంటే మనకి, సో మీరు మీ అమ్మగారిని ఇట్లా దూషించినందువల్ల మీరు ఎంత ఫీల్ అయ్యారు అని అడిగారు. అట్ the same time ఆ క్వశ్చన్ తర్వాత ఇంకో క్వశ్చన్ కూడా అడగాల్సింది, మీ అమ్మగారు ఇలా మాట్లాడతారు కదా, సో సో ప్రస్తుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. అలానే కాకుండా ఎన్నో దుర్భాషలాడి మాట్లాడి అసెంబ్లీ గేటు తాకనేమో, అది తాకనేమో, ఇది తాకనేమో, సో వాళ్ళ అమ్మగారి గురించి కూడా మాట్లాడారు కదా. అలానే కాకుండా ఎన్నో మాటలు మాట్లాడారు. సో అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి, అవన్నీ ప్రతి దేశ రాష్ట్ర ప్రజలకు తెలుసు, ప్లస్ అందరికీ తెలుసు. అందుకనే ఆయన్ని ఇంట్లో కూర్చోబెట్టారు. సో మనకి అదే కాకుండా మనకి నారా రోహేష్ నారా లోకేష్ గారి గురించి, సో చీ గాజులు చీర గురించి, సో గాజులు చీర పంపిస్తాను అది ఇదని అసలు ఎన్ని మాట్లాడారంటే పప్పు గారు పప్పు గారు అని ఎన్ని మాటలు మాట్లాడారు, అన్ని మాటలు మాట్లాడారు. సో అవన్నీ మాట్లాడి సో మొన్న ఒక్క రోజు మొన్న అంటే అట్లా సో మనకి గాలి ముద్దు కృష్ణమనాయుడు గారి కొడుకైనటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే గారు, సో ఆయన మాటలు మాట్లాడారు. అది అంత హర్షించదగ్గ విషయం కాదు, అది హర్షించే విషయం కానప్పటికీ ఆమె ఎమ్మటనే ఇంకా సో కెమెరా ముందుకు వచ్చేసి ఇంకా అసలు యాక్టింగ్ మొదలు పెట్టేసింది అనమాట. మా కూతురు మా కూతురు నన్ను ఓడిచి వెళ్ళిపోయింది, మా కూతురు అక్కడికి వెళ్ళిపోయింది, ఆఫ్రికా వెళ్ళిపోయింది, ఆఫ్రికా చదువుకోవడానికి వెళ్ళింది, మీ కూతురు చరిత్ర కూడా నాకు తెలుసు, మీ కూతురి చరిత్ర మొత్తం నాకు తెలుసు, ఓకేనా ఆమెని ఓకేనా ఆమె ఒక ఇన్స్టాగ్రామ్ ఆమె ఆమె సార్ ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే ఆమె చరిత్ర మొత్తం తెలిసిద్ది అనమాట. మీరేమంత ఇదే ఉండదు, మిమ్మల్ని వదిలేసే మెల్ల చదువుకోవడానికి వెళ్ళింది, ఓకేనా, అంతేగాని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇట్లా అన్నారు అట్లా అన్నారు, అయ్యో నన్ను వదిలిపెట్టేసి, చదువుకోవడానికి వెళ్తే నిన్ను వదిలిపెట్టి వెళ్ళక ఇంకెవరిని వదిలిపెట్టి వెళ్ళేది, లేకపోతే మీరు కూడా వెళ్ళాల్సింది ఆమెతో పాటు.
అంత శోకండాలు పెట్టి ఏడ్చారే. సో మీరు ఇప్పుడు మీరు అన్నట్టు పక్కన వాళ్ళు ఫ్యామిలీలు ఉండవా? పక్కన వాళ్ళకి ఫ్యామిలీలు ఏమి ఉండవు. ఆ వైఎస్ఆర్సీపీలో మనకి ఆర్కే రోజా గారు, కొడాలి నాని గారు, వంశీ గారు, ప్లస్ మనకి ఏదంటే శ్రీరెడ్డి గారు ఎన్ని మాటలు అన్నారో బోరుగడ్డదైతే ఇంక పీక్స్ అనమాట. ఎన్ని మాటలు అన్నారో అందరికీ తెలుసు. సో మనకి వాళ్ళందరి విషయం పక్కన పెడితే ఆర్కే రోజా గారు ఎన్నెన్ని మాటలు అన్నారు, ఎన్నెన్ని అన్నారు. ఆఖరికి మనకి రే నెక్స్ట్ రేపు రిజల్ట్ అనగా కూడా సో మనకి మనకి నాలుగో తేదీ రిజల్ట్ కదా, మూడో తేదీ కూడా ఇంటర్వ్యూలు ఏం చెప్పారంటే మనకి అయిపోయింది, ఇంకా ఇంకా ఎక్కడ కొడితే అక్కడ కొడతాము పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారు. ఒక్కసారిగా తర్వాత రోజు రిజల్ట్ రాగానే మనకి ఏంటంటే ఆయన ఫస్ట్ ఫస్ట్ కౌంటింగ్ రెండో కౌంటింగ్ రౌండ్లకి వెళ్ళిపోయింది అనమాట. సో అంటే ఇప్పుడు ఈ విషయం అంతా ఎందుకు చెప్తానంటే, సో రోజా గారు వాళ్ళ కొడుకు మనకి ఏదో ఎంత అసలు బీభత్సంగా బాధపడుతూ మా అమ్మగారిని ఎందుకు అంటారు, ఆ మా అమ్మగారిని అనే అంత రైట్ ఎవరికి ఉంది, సో ఎవరినైతే అనాలో వాళ్ళనే అనాలి కదా, వాళ్ళ ఫ్యామిలీలో మమ్మల్ని ఎందుకు చేరుస్తారు, సో నన్ను ఎందుకు అన్నారు, మా నాన్నని ఎందుకు అన్నారు, మా అమ్మని మా అక్కని ఎందుకు అన్నారు అని ఎన్నో మాటలు మాట్లాడారు అనమాట. అప్పుడు నువ్వు నువ్వు కూడా చెప్పచ్చు కదా తమ్ముడు కౌశిక్, మీరు తమ్ముడు అవుతారులే నాకు, ఓకేనా, తమ్ముడు కౌశిక్ ఓకేనా, మీకంటే వయసులో పెద్దవాడిని కూడా తమ్ముడు అంటున్నాను, తమ్ముడు కౌశిక్ ఓకేనా, మీరు చెప్పచ్చు కదా మీ అమ్మగారికి, అమ్మా ఇట్లా తిట్టకూడదమ్మా, సో మన మైక్ మనకి మైక్ దొరికింది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదమ్మా, కొన్ని కొన్ని మాటలు ఆలోచించి మాట్లాడాలమ్మా, అదమ్మా ఇదమ్మా అని మీరు చెప్పచ్చు కదా. మీరు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు మిమ్మల్ని మీ అమ్మగారిని తిట్టంగానే బయటకు వచ్చేసి ఇంటర్వ్యూలో మీరు అట్లా అట్లా నేను పాలిటిక్స్ని డిఫరెంట్ వేలో చూస్తాను, సో పాలిటిక్స్ వేలో అన్ని పార్టీలు నాకు ఒకటే, అట్లా అనకూడదు ఇట్లా అనకూడదు, ప్లస్ మనుషుల గురించి వాళ్ళ గురించి మాట్లాడకూడదు, అది మాట్లాడకూడదు ఇది మాట్లాడకూడదు అంత సూక్తులు మాటలు మాట్లాడుతున్నారే ఓకేనా. మీరు తొమ్మిది నిమిషాల ఇంటర్వ్యూకే ఇంతలా మాట్లాడారే ఓకేనా. తొమ్మిది నిమిషాల ఇంటర్వ్యూలో మరి ఆరు నిమిషాలు ఏంటంటే సినిమా గురించి, మీ అంబిషన్ గురించి, ప్రభాస్ గురించి, వాళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడారు. ఓకే, అది పక్కన పెట్టండి అది ఓకేనా. మీరు మీరు కూడా రాజకీయాలు ఒకసారి నేను రాజకీయాలు మార్చేస్తాను, అది మార్చేస్తాను, ఇది మా మీ మీ అమ్మగారు వచ్చి చాలా మార్చారు రాజకీయాలు. సో బూతులు పురాణాలు అవన్నీ తెచ్చింది మీ అమ్మగారు ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. ఇప్పుడు నుంచి కాదండి, అప్పుడు టీడీపీలో ఉన్నప్పటి నుంచి మనకి ఆమె ఫైర్ బ్రాండ్, ఆ బూతులు ఆ మాటలన్నీ అంతే ఉంటాయి అనమాట. సో ఆమె రాజకీయాలు మార్చారు. మీరు ఎంత మారుస్తారో ఆ ఫ్యూచరు కాలమే నిర్ణయిస్తుంది. మీరు రాజకీయాల్లోకి రావద్దని మిమ్మల్ని మేమేం అంటలేదు ఓకేనా. మీరు ఇంటర్వ్యూ చేసి మీరు ఎంత బాధపడుతున్నారో అట్లానే ఓకేనా, మీ మీకంటే చెప్పుకోలేని వాళ్ళు ఓకేనా, పవన్ కళ్యాణ్ గారికి ఫ్యామిలీస్ ఉంటారు ఓకేనా, నారా లోకేష్ గారికి ఫ్యామిలీస్ ఉంటారు. నారా లోకేష్ గారి గురించి అయితే అసలు ఫ్యామిలీ మొత్తాన్ని అన్నారు. చంద్రబాబు నాయుడు ఏమో కంపెనీలు మాట్లాడతారు, ఈయన సూట్ కేసులు మోస్తాడు, బ్రహ్మిణికి ఇస్తారు, బ్రహ్మిణి వెళ్ళి సో భువనేశ్వర్ గారికి ఇచ్చి భువనేశ్వర్ గారు వెళ్ళి హెరిటేజ్లో పెడతారు. అంతంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడారే, అప్పుడే ఏం కనపడలేదు. మిమ్మల్ని ఒక్క మాట అనగానే అసలు ఇంకా అసలు కెమెరా ముందుకు వచ్చేసి ఇంకా అసలు మనకి ఇంకా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ అనమాట. మీకు ఆస్కార్ కంటే మించిది ఏదన్నా ఇవ్వాలని సో ప్రయత్నాలు చేస్తున్నారు, ఓకేనా? అంతంత యాక్టింగ్లు చేస్తున్నారు. అందరికీ ఫ్యామిలీలు ఉంటాయి, కొంచెం నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు, ఓకేనా? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే ఇలాంటి ఇలాంటి మాటలు కానీ ఇలాంటి వ్యవహారాలు కానీ ఎవరికి రావు, ఓకేనా? ఓకే, మీ మీ దాంట్లో మీ దాంట్లో మిగతా వాళ్ళు కూడా లేడీస్ కూడా ఉన్నారే, వాళ్ళు ఎవరన్నా అనుకోండి, మిమ్మల్ని ఎందుకు అంటున్నారు అంటే మన నోరు మన వ్యవహారము ఒకప్పుడు పేలింది కాబట్టి ఇప్పుడు ఒక మాట అంటే మనం తీసుకోలేకపోతున్నాం అనమాట. అది నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఏంటంటే కొంచెం మనం అధికారంలో ఉన్నప్పుడు అది ఉన్నప్పుడు మనకు కొంచెం అడ్డు అదుపు వండుకొని ఒక నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు రావు, ఓకేనా? మీ కొడుకు వచ్చి మనకి అందరి ముందు వచ్చి మా అమ్మగారిని ఇలా అంటున్నారు, ఎవరినంటే ఎవరిని అంటే వాళ్ళనే అనాలి, వాళ్ళ ఫ్యామిలీని అనకూడదు అంటున్నారు కదా. ఇలాంటి ఇంటర్వ్యూలు కూడా మేము చూసేవాళ్ళం కాదు, ఇలా ఇలాంటి వీడియో కూడా నేను చేసేవాడిని కాదు, ఓకేనా? అందుకని రోజా గారికి చెప్తే ఇప్పుడైనా సరే, ఓకేనా, మీ కొడుకు ఏదో రాజకీయాలకు రావాలని ఇప్పుడే ఇంట్రెస్ట్ చూపించారు కదా, అతనికి మంచి బాటలేసి కొంచెం ఓకేనా మీకంటూ ఒక పేరు సంపాదించుకోండి రాజకీయంగా దాని దాని పరంగా, ఓకేనా? ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే మనకి మనకి ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా కానీ నోరు చాలా అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా? సో ఈ వీడియో మీద నాకు నెగిటివ్ కామెంట్స్ రావచ్చు, అది రావచ్చు, ఇది రావచ్చు, నా యొక్క విశ్లేషణ నేను చెప్తున్నాను, ఓకేనా? యాజ్ ఏ పొలిటికల్ అనలిస్ట్గా నేను విశ్లేషణ నేను చెప్తున్నాను అనమాట. నోరు మంచిదైతే ఊరు మంచిది, అది ఎవరికైనా సరే, వైఎస్ఆర్సీపీ వాళ్ళకైనా, జనసేన వాళ్ళకైనా, టీడీపీ వాళ్ళకైనా, బీజేపీ వాళ్ళకైనా, కాంగ్రెస్ వాళ్ళకైనా, ఏ పార్టీ వామపక్ష పార్టీల వాళ్ళకైనా సరే, ఓకేనా? నేను రీసెంట్గా మనకి హరిహర మేళ గురించి, హరిహర వీరమల్లు సినిమా గురించి వామపక్షాలు ఎంత భావం మాట్లాడుతున్నా అంత భావం మాట్లాడుతున్నారు, ఓకేనా? వాళ్ళంటే కొంచెం రెస్పెక్ట్ ఉంది, ఎందుకంటే ఒకప్పుడు బాగా చేశారు కాబట్టి. ఒకప్పుడు మనకేంటంటే సో మా ప్రాంతంలో మా నేటివ్ ప్రాంతంలో కొంచెం వామపక్షాలు భావజాలం కొంచెం ఎక్కువ ఉండేది కాబట్టి, ఓకేనా, వాళ్ళంటే కొంచెం రెస్పెక్ట్ ఉండేది మాకు, ఓకేనా? అది సో దాన్ని బట్టి ఏంటంటే మనకి నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు. రాజకీయాలు రాజకీయాల్లాగా చేస్తే బాగుంటుంది. రాజకీయం ఎంత అయినా చేయండి, కానీ నోటితో నోటికి పని పెట్టకుండా కొంచెం మంచిగా రాజకీయం చేస్తే నాలుగు కాలాల పాటు బాగుంటారు అనేది నా అభిప్రాయం. సో ధన్యవాదాలండి. సో జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you so much అండి.